ఇది సరి అయిన పద్ధతి కాదు. ఇప్పటికే పత్తి రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. పత్తి దిగుబడి బాగా తగ్గిపోయింది. పత్తి కొనక కూడా ధర 8100 రాక 6000కి 7000కే బయట అమ్ముకుంటున్నారు. ఇప్పుడు ఆ పత్తి రైతులకు యాసంగికి రైతు బంధు ఎగ్గొడతా అంటున్నావు నువ్వు. ఇవాళ నీ పాలనలో ఏం జరిగింది? మీరు కూడా ఆలోచించండి, విలేకరులు కూడా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి ఊరికి డంప్ యార్డ్ కూడా కట్టినాం, ట్రాక్టర్ కొన్నాం. ఇవాళ అన్ని ట్రాక్టర్లు మూలకు పడ్డాయి. ఆనాడు కేసీఆర్ గారి పాలనలో గ్రామాలు మెరిసినాయి. ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో గ్రామాలు మురికి కూపాలుగా మారుతున్నాయి.